కావాలన్నా బెనిఫిట్స్ పొందాలన్నా క్లియరెన్స్ ఉండాలనేది ఒక రూల్ తీసుకొస్తే ఖచ్చితంగా వాళ్ళే వచ్చి క్లియర్ చేసుకుంటారు.
ఈ మొత్తం పల్నాడు, గుంటూరు, బాపట్ల
మొత్తం సార్, మొత్తం కలిపి సార్ ఫోర్ డిస్ట్రిక్ట్.
ఫోర్.
Yes sir. మనం లింగంగుంట సర్కిల్ కింద అయితే ఆరు పాయింట్ ఏడు నాలుగు లక్షలు ఉంది. ప్రకాశం జిల్లా కింద ఒంగోలు సర్కిల్ కింద నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షలు ఆయకట్టు ఉంది సార్. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే, తెలంగాణ సైడ్ తీసుకుంటే నూట ముప్పై రెండుకి డెబ్బై రెండే వాడారు సార్ వాళ్ళు. తక్కువ వాడారు, మనకంటే తక్కువ వాడారు వాళ్ళు. సో బ్యాలెన్స్ యాభై తొమ్మిది మాత్రమే వాళ్ళకి యాభై తొమ్మిది ఉంది సార్ వాళ్ళు.
మనకేంటి దానికి ఎందుకు అంత వాడాము మనం? వేస్ట్ అయిందా వాటర్, లేకపోతే మన క్రాప్ ఎక్కువ ఉండి వాటర్ అవసరమైందా?
క్రాప్ కూడా ఎక్కువ ఉంది సార్ మనకి. ఈసారి లెవెన్ ల్యాక్స్ గాను నైన్ ల్యాక్స్ చేశారు సార్ ఈసారి. క్రాప్ కూడా ఎక్కువ ఉంది సార్.
సీపేజ్ కూడా ఉంది సార్. గేట్స్ కూడా గేట్స్ లేవు, సీపేజ్ కూడా ఉంది మేడం.
మంది కూడా సార్ అగ్రి సీపేజ్ కూడా ఉంది మీకు. రిజర్వాయర్ గేట్స్ లేదు కాబట్టి
లస్కస్ ప్రాబ్లం కూడా ఉంది సార్ మనకి. లస్కస్ ప్రాబ్లం రావాలి సార్. తెలంగాణ ముప్పై నాలుగు పర్సెంట్ అంటే తొంభై ఆరు టీఎంసీ వాళ్ళకి రావాలి సార్. ఎంత కూడా కేఆర్ఎంబి లెవెల్లో ఉంటుంది సార్. వాళ్ళతో మనం మాట్లాడుకోవాలి సార్. నెక్స్ట్ సార్, నూట ముప్పై ఏడు నుంచి రెండు వందల మూడు ప్రకాశం జిల్లాలో ప్రవహిస్తుంది మేడం. ఇది టోటల్ లెవెన్ పాయింట్ చేయాల్సిన అవసరం ఉంది సార్. అంటే as per allocation eighty five T M C draw చేయాలి సార్
ఇది వాళ్ళే మనం కలిపి అంటే మనం ఎట్లా కలుపుకుంటాం దానికి?
వాళ్ళే మంది కలిపి.
మనకున్న వాటర్, మనకున్న availability twenty six point six three T M C, దాంట్లో మనం టెన్ టెన్ టీఎంసీ వాటర్ ని మనం డ్రింకింగ్ వాటర్ పెట్టుకోవాలి, కంపల్సరీగా పెట్టుకోవాలి.
అవును సార్, అవును సార్, అవును సార్. దీనికి కావాలి బ్యాలెన్స్.
పెట్టుకోవాలి.
అవును సార్, అవును.
మనకున్న మిగతా బ్యాలెన్స్ పోతే కొంత పదహారు టీఎంసీలు ఉంటాయి.
పదహారు మాత్రమే మనం.
దీన్నే మనం స్టాండింగ్ క్రాప్స్ నిలబెట్టుకోవడానికి వాడుకోవాలి.
Sir, yes. Next slide అమ్మా. Sir, this is the reservoir storage in N S P sir.
Okay,
మనకి two fifty five gross storage ఉంది సార్. అందులో one thirty two dead storage చేస్తే ఈరోజు లైవ్ మనకు వన్ ట్వంటీ త్రీ ఉంది సార్. ఆ వన్ ట్వంటీ త్రీలో అలొకేటెడ్ వాటర్ ఉందా చెప్పాను సార్. ఇరవై ఆరు మనకుంది, వాళ్ళకేమో యాభై తొమ్మిది ఉంది సార్. అవి రెండు తీసేస్తే నెట్ గా ఈ రోజు మనకుండే అవైలబుల్ థర్టీ ఎయిట్ టీఎంసీ మాత్రమే మనకి ఎక్స్ట్రా ఉంది సార్. ఆ థర్టీ ఎయిట్ కూడా మనం ఇద్దరం ఈక్వల్ గా పంచుకుంటే, ఇది మన తెలంగాణ మనం పంచుకుంటే ఒకరు నైన్టీన్ వస్తుంది సార్. సో ఆ నైన్టీన్ ఇందాక ట్వంటీ సిక్స్ ఉంది బ్యాక్ రమ్, ఆ ట్వంటీ సిక్స్ కలుపుకుంటే ఫార్టీ ఫైవ్ టీఎంసీ మనకి ఈ రోజు available on hand forty five forty five T M C ఉంది.
మళ్ళీ రిక్వెస్ట్ పెట్టుకోవాలి. మళ్ళీ మనం థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్
ఫిఫ్టీ ఫిఫ్టీకి
ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ మనం అడగాలి మేడం.
టీఎంసీలో మనం మన ఫిఫ్టీ పర్సెంట్ మనం రిక్వెస్ట్ పెట్టుకోవాలి,
కేఆర్ఎంబికి అడగాలి మనం, కేఆర్ఎంబిని అడగాలి.
అడగాలి. అది ఒక్కసారి కొద్దిగా నోట్ చేసుకొని మనకి స్టాండింగ్ వన్ వీక్ పడతా ఉంది
Yes
April second week దాకా కావాలి.
కావాలి మనకి.
yes next next sir, this is the transplant ఆయకట్టు సార్. మనకు లెవెన్ ల్యాక్స్ టోటల్ ఉంది సార్. టోటల్ ఆయకట్టు రెండు సర్కిల్లో కలిపి దాంట్లో ఈ రోజు eight lakhs sixty one thousand మనకి ట్రాన్స్ప్లాంట్ అయింది సార్.
పడిందా?
లాస్ట్ టైం తీసుకోలేదు సార్, మనం వచ్చాక తీసుకోలేదు అసలు. ఇప్పుడే ఇప్పుడు ఇచ్చారు మనకి ఎయిటీ.
ఎంత వాడామండి?
One ninety two sir.
Last year.
అవును sir, one ninety two sir.
Sir, ఈ డేట్ వరకు వన్ హండ్రెడ్ ట్వెల్వ్ వాడుకున్నాము. ఈసారి తక్కువ, వన్ జీరో ఫైవ్.
Okay.
ఈ డేట్ వరకు.
Yes yes sir. Proposal కూడా ఇది ఆ విధంగా అంచనా వేసింది సార్. క్రాప్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసాం సార్.
సరిపోతుంది సార్.
పంట పంట కూడా ప్రొఫెషనల్ గా ఉందా?
ప్రపోర్షనల్ గా.
పోయినసారి two thousand twenty four twenty five నూట పన్నెండు టీఎంసీలు వాడాము.
ఎక్కువ వాడాము.
ఎంత పంటకు వాడాము? ఈ సంవత్సరం two thousand twenty five twenty నూట ఐదు వాడాము.
ఈసారి మీకు టెన్ పర్సెంట్ పైన పెరిగింది కదా పంట.
టెన్ పర్సెంట్
టెన్ పర్సెంట్ పెరిగింది, కానీ వాటర్ మనం కొంచెం బాగా యూటిలైజ్ వాటర్
రైజ్ బాగా పెరిగింది సార్.
Sir sir one seventy four one nought five one seventy five difference seventy T M C ఉంది సార్ మనకి ప్రపోజ్ రిక్వైర్మెంట్. మనం ఇందాక అనుకున్నట్టు forty five T M C on hand ఉంది సార్ మనకి.
దాని
So we are in deficit of minus twenty four sir. Next slide అని చెప్పి మనం అడగాల్సిన అవసరం ఉంది.
ఫ్లడ్ వాటర్ కూడా మనకి దీనికి అకౌంట్ చేసి కౌంట్ చేస్తున్నారు.
చేయొద్దని చెప్పాలి సార్.
మనం వా- వాడినట్టు ఎందుకు చూపిస్తున్నాం దాన్ని?
అది అవును సార్, అవును.
ఫ్లడ్ వాటర్ మనం కిందకు వదిలేస్తాం కదా. మరి అది ఎట్లా చూపించుకోండి, ఎట్లా ఉంది అట్లా?
కేఆర్ఎంబి చూపిస్తారు, మనం అడిగితే వాళ్ళు వింటలేదు. లాస్ట్ టైం కూడా అడిగాం.
అంటే గ్రౌండ్ వాటర్ పెరుగుద్దని మనకు అప్పుడు తీసుకున్నాం సార్. మనం overall ground water levels increase అవుతాయి, మన కెనాల్ వాటర్ రా చేస్తే అని చెప్పేసి మన మినిస్టర్ గారు కూడా తీసుకోండి అని చెప్పారు సార్. సో అందువల్ల తీసుకున్నాం సార్ అది.
తీసుకోవద్దని కాదు, మన అకౌంట్స్ లోకి అది వాటర్ ఫ్లడ్ వాటర్ వెళ్తుందని, ఫ్లడ్ వాటర్ కిందే పంపించేస్తున్నాం, బయటకు పంపించేస్తున్నాం అనేది ఇవ్వాలి.
Yes sir.
మనం ఒకే కృష్ణా కింద పంపించాము అనుకోండి, కింద ముంపు అవుతుంది, అందుకని డివైడ్ చేసి పంపిస్తున్నాం అని ఏదో ఒక మార్గాన్ని ఎత్తుక్కోవాలి కదా మనం.
మనం అది రేపు రెజల్యూషన్ పాస్ చేస్తే మనం గవర్నమెంట్ పెడదాం సార్ అది.
ఎటు పోయినా ఇటు మన వైపు పోవాల్సిందే.
కాదండి, ఇప్పుడు ఫ్లడ్ వాటర్ కృష్ణా నుంచి కిందకి వెళ్ళిపోతుంది, కొద్దిగా డైవర్ట్ చేసి మనకి అప్పుడు మన నక్కాల బాబు గారికి వాటర్ కౌంట్ చేసి మనం
కౌంట్ చేస్తున్నారు సార్, హెడ్ కెనాల్ కాల్లో కౌంట్ కౌంట్ చేస్తున్నారు.
ఫ్లడ్ మొత్తం వెళ్ళిపోయింది.
ఆ,
కట్టలు వేసేసారు. కట్టలు వేసిన తర్వాత నిల్వ ఉన్నటువంటి వాటర్లో మన వాటర్ వాడుకుంటున్నాం.
అవును.
ఇంకా ఫ్లడ్ నుంచి వచ్చింది?
ఆ- ఆ- ఆ ఫ్లడ్ వాటర్ ని కౌంట్ చేశారు.
సార్.
అట్లా కాదు.
ఆ ఫ్లడ్ అప్పుడు వాటర్ ని కౌంట్ చేశారు.
రిలీజ్ చేసినవి కూడా కౌంట్ చేస్తున్నారు.
ఎక్కడ కౌంట్?
కేఆర్ఎంబి.
ఫ్లడ్ వెళ్ళిపోయింది కదా. ఫ్లడ్ వెళ్ళిపోయిన తర్వాత మనం ఆపే నాగార్జున సాగర్ కెనాల్ పైకి తెరిచినంత కాలం పోయింది, ఆపేశారు. ఆపిన తర్వాత నిల్వ నీళ్ళు అంతా ఉన్నాయి. ఉన్న నీళ్ళల్లో మనం వాడుకున్నాం. మరి ఇంకా ఫ్లడ్ ఎక్కడి నుంచి వచ్చింది?
సార్, ఆ టైంలో డ్రా చేసిన వాటర్ మనం లెక్క వేద్దాం అంటున్నాం.
ఫ్లడ్ టైం
అట్లా కాదు సార్, ఫ్లడ్ ఆపిన తర్వాతనే కదా.
ఆ, రెజల్యూషన్ పెట్టుకున్నాం గవర్నమెంట్.
ఆపిన తర్వాత కాదు సార్.
అట్లా కాదండి, గేట్లు మూసిన తర్వాతనే కదా మనం-
కాదు, కాదండి, కాదండి. మనకి వచ్చే వాటర్ కాదు కాదు, మనకి ఎట్లా వచ్చింది కాదు కాదు, మన వాళ్ళు అట్లా కౌంట్ చేశారు.
గేట్ ఓపెన్లోనే ఉంది.
దాన్ని మనం రెజల్యూషన్ పాస్ చేసుకొని మాకు ఎంత వాటర్ కావాలి, ఫ్లడ్ టైం కూడా మాకు కౌంట్ చేశారు కాబట్టి దాన్ని ఏ, మినహాయించి మాకు వాటర్ ఇవ్వండి, మా స్టాండింగ్ క్రాప్ ఎంత ఉందని చెప్పాలి.
గవర్నమెంట్
అయితే అవసరమైతే సీఎం గారి ఆఫీస్ నుంచి, మన మినిస్టర్ గారి ఆఫీస్ నుంచి ఒక లెటర్ కూడా రాపిద్దాం. ఫ్లడ్ వాటర్ కౌంట్ చేద్దాం, లెటర్
కూడా మన గేట్ ఓపెన్ అయ్యి ఉంటది కదా sir, right canal gate open అయ్యి ఉంటది. సో ఏంటంటే ఆ గేట్ ఓపెన్ అయినప్పుడు మనం ఎంత తీసుకుంటే అది కేఆర్ఎంబి తోటి కూడా మాట్లాడాడు ఆయన. ఆయన మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు ఒప్పుకోలేదు, మేము కౌంట్ చేస్తా ఉన్నారు వాళ్ళు. అది మన లాస్ట్ టైం ఎంపీ గారిని అడిగితే కూడా ఆయన అదే చెప్పాడు, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మళ్ళీ ఒకసారి అడుగుతాను అన్నాడు ఆయన. మన రెజల్యూషన్
ఒకసారి ఖాళీ అయింది సార్, రిజర్వాయర్ కా- సగం ఖాళీ అయింది, ఫ్లడ్ వచ్చింది, ఫుల్ అయింది, మళ్ళీ మన షేర్ మనకు రావాలి కదా.
రావాలి, యాక్చువల్గా కౌంట్ చేయకూడదు ఫస్ట్ టైం లో.
చెప్పేది ఏంటంటే ఫ్లడ్ పోయిన పద్దెనిమిది రోజులు పోయినట్టు వారం రోజులు పోయింది. ఫ్లడ్ పోయిన వారం రోజుల్లో మనం కాలువలో నీళ్ళు వదులుకున్నాం. ఫ్లడ్ వాటర్ కాలువలో కూడా వచ్చింది, అది కూడా లెక్కేశారంట.
అదే కదా చెప్తుంది.
అది అది కూడా లెక్కేశారు, అది లెక్కేయకూడదంట.
ఫ్లడ్ ఫ్లడ్ వచ్చినప్పుడు వెళ్ళే వాటర్ కూడా మనం ఏంటంటే గ్రౌండ్ వాటర్ పెరిగిందని కాలువలోకి పంపించారు కాబట్టి, కాలువలోకి వెళ్ళింది కాబట్టి దాన్ని కూడా కౌంట్ చేశారు.
ఆ వారం పది రోజులు తీసేయమంటారు.
మనం
ఇంకోటి కూడా మినిస్టర్ గారు, లాస్ట్ ఉమ్మడి రాష్ట్రంలో కౌంట్ లో తీసుకోవాలి అప్పుడు అప్పుడున్న ఫ్లడ్ వచ్చినప్పుడు, కానీ రాష్ట్రం డివిజన్ అయిన తర్వాత తీసుకుంటున్నారు ఇప్పుడు.
అప్పుడు సమస్య లేదు మనకి. అవునండి. ఆ రోజు మనకు సమస్య లేదు అది.
అదే.
ఇప్పుడు మన రాష్ట్రాల్లో డివిజన్ ఎన్ని ఏం చేస్తామంటే కలెక్టర్ గారు కూడా మాట్లాడుతా ఉన్నారు, సాయి ప్రసాద్ గారితో కూడా మాట్లాడుతా ఉన్నారు. అవసరమైతే ఆ, మన సీఎం గారి ఆఫీస్ నుంచి కూడా ఒకసారి పైన ఉన్న అధికారులతో మనం ఇది ఈ- దీన్ని మనం పైకి తీసుకెళ్ళి అది కూడా మాట్లాడించుకుంటాం.
సార్, ఇప్పుడు
ఎందుకంటే ఎప్పుడు వచ్చింది కాబట్టి ఈ సమస్య.
శ్రీశైలం నుంచి వాటర్ వచ్చింది అనుకోండి, అప్పుడు దాంట్లో మనకి ఆ రేషియోలో మళ్ళీ మనకు రావాలి కదా,
మన అరవై
అరవై ఆరు ఇవ్వాలి కదా.
కానీ అది ఎక్కువ రాయలసీమ ఉంటుంది సార్ మన
అది ఎవరో మన రాష్ట్రం.
స్టేట్ కి అరవై ఆరు, వాళ్ళు ఎక్కడ పంపిస్తే వాళ్ళ ఇష్టం అది.
స్టేట్ అదే రాయలసీమ.
అంటే మన మన వాటర్ మనకు వస్తుంది.
డిస్ట్రిక్ట్ ఏం కాదు.
ఆ, మన వాటర్ మనకు.
మళ్ళీ మళ్ళీ నువ్వు రాయలసీమ మనం డివిజన్
ఆ, ఇస్తారు. ఓన్లీ ఐఏబి లో రెజల్యూషన్
సభ్యుల ఆమోదాన్ని పెడుతున్నాం సార్. ఇది అంటే కొత్త డిస్ట్రిక్ట్ కాబట్టి మనకి గవర్నమెంట్ బిజినెస్ కోసం కొంచెం ల్యాండ్ అవుతుంది.
ఈ ఈ ల్యాండ్ అంతా మన irrigation Irrigation tank పరం Tank పరం.
Irrigation tank. Chilakaluripet is tank sir. Narasaraopet municipality K V is also tank. ఇది ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు ఇష్యూ, ఎంపీ గారికి కూడా తెలుసు.
ఓకే.
కేవీ కి ప్రపోజ్ చేస్తున్నాం సార్. ఇంకా ఉప్పల్పాడులో ఆటో నగర్ కి అది కూడా ఫైల్ వెళ్ళిపోయింది, వాగు ల్యాండ్ అది. నేను వెళ్ళి అంత ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను, అప్రూవల్ ఇస్తారన్నారు సార్.
ఓకే.
ఇంకా ఎడవలి విలేజ్ సార్, చిలకలూరిపేట మైనింగ్ వాళ్ళకి ఇచ్చాము, జియో కూడా వచ్చింది.
ఓకే.
మనకు అక్కడ కొంచెం ఆ పాలేపు తక్కువ ఉంది.
మీకు అక్కడ మన బాపట్ల ఒంగోలు కలిపి పెట్టుకుంటారా?
ఉమ్మడి ఉమ్మడి.
ఓకే. ఇప్పుడు మన అగ్రికల్చర్ వాళ్ళని మన డిపార్ట్మెంట్ రెండు ఎన్ఎస్పి డిపార్ట్మెంట్ కలిపి ఇప్పుడు స్టాండింగ్ క్రాప్స్ ఏమేమి ఉన్నాయి, ఎట్లా జాగ్రత్త చేయాలి, ఎట్లా వాటర్ పంపించుకోవాలి, అన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకోటి ఇందాక మీరు అన్నారు సీపేజ్ ప్రాబ్లం, కాలువలో షట్టర్లు ఇవ్వ
సార్, బుగ్గవాగు రిజర్వాయర్ కి కూడా లేదు సార్. నేను విజిట్ చేశాను మొన్న. ఆ రిజర్వాయర్ కి అసలు షట్టర్ లేదు, ఎస్కలేట్ కూడా చేశాను.
హై లెవెల్ ఛానల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వెయ్యి క్యూసెక్ల పైన వాటర్ సీపేజ్ ఉంది. ఇది మేజర్ గా హై లెవెల్ ఛానల్స్ దగ్గర సీపేజ్ ఎక్కువగా ఉంటుంది.
సార్, నేను నేను మాట్లాడాను మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో కూడా. డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద బుగ్గవాగు ఇస్తారు, అప్రూవల్ ఇచ్చారు, ప్రపోజల్ పంపించేయండి. వాళ్ళ దగ్గర ఫండ్స్ ఉన్నాయి డిజాస్టర్ కింద, ఇరిగేషన్ కాదు, డిజాస్టర్ కింద ఉన్నాయి. ఇంకా సార్, లాస్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో కూడా ఏం చెప్పారు, వాటర్ సెస్ కలెక్ట్ చేయాలి, దాని వల్ల ఓ అండ్ ఎం రావట్లేదు. ఇప్పుడు మాడ్యూల్
ఏదో వర్క్ వెళ్ళి బలవంతంగా కానీ మళ్ళీ మనం ఏదో కొత్తది మీరు ఆక్షన్ లేక మీరు సాటింపు ఇట్లాంటి న్యూసెన్స్ లేకుండా ఎడ్యుకేట్ చేసి చేయమన్నారు.
బలవంతంగా
అది మన డీసీలు ఉన్నారు, ప్రెసిడెంట్ ఉన్నారు,
రెవెన్యూ వాళ్ళే చేస్తారు.
అదే రెవెన్యూ వాళ్ళు చేస్తారు. మన మన డీసీ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు వాళ్ళు కోఆర్డినేషన్ ఉండాలి.
కానీ సపోర్ట్ కావాలి మీ సపోర్ట్
కోఆర్డినేషన్ ఉండాలి. ఇప్పుడు మన కాలువల మీద కోఆర్డినేషన్ ఉంటే మన కాలువలు రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది.
అందరినీ
ఇది last three four years government లో వదిలేశారు.
వదిలేశారు.
ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి మొదలు పెట్టారు. ఇది సేమ్ ప్రాబ్లం వెస్ట్ గోదావరి కూడా వచ్చింది. వచ్చిన తర్వాత అక్కడ వచ్చిన తర్వాత సీఎం గారి దృష్టికి తీసుకుంటే ఆ ఇంట్రెస్ట్ తీసేసి ఉన్నాయి కట్టించుకోండి, కట్టించుకోమంటే మనం మీరు మీటింగ్ లో కూడా ఉంటారు. ఎంతో డబ్బు వచ్చింది.
ఇప్పుడు ఎనేబుల్ చేశారు సార్, టూ డేస్ కి వాడుకుంటాము. ఇంకా అర్జెంట్ ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి ఎమ్మెల్యే గారు లిస్ట్, because disaster management లో ఉన్నాయి కొంచెం నాకు.
సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే నాగార్జున సాగర్ రైట్ కెనాల్లో సీపేజ్ పోర్షన్స్ గుర్తించి వాటిని స్ట్రెంథెన్ కి గవర్నమెంట్ ప్రపోజల్ పంపిస్తే, వాటిని స్ట్రెంథెన్ చేస్తే మనకి సీపేజ్ తగ్గితే ten percent above ten percent మన సీపేజ్ ద్వారా కృష్ణా రివర్ లో కలిసిపోతుంది, అబౌవ్ టెన్ పర్సెంట్.
ఇక్కడ రెండు విషయాలండి. ఈ చాలా వాటర్ సీపేజ్ అవ్వడం వల్ల ఉందన్నారు, బొగ్గువాగు దగ్గర షట్టర్లు ఇట్లాంటివన్నీ కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ ద్వారా చేయించుకోవచ్చు. కాబట్టి ఒకసారి కలెక్టర్ గారితో కూర్చొని ఎట్లా డ్రాఫ్ట్ చేయాలో, లెటర్ డ్రాఫ్ట్ చేసి రెండు సపరేట్ గా ఏ విధంగా చేసి దాన్ని ప్రపోజల్.
లాస్ట్ టైం కూడా శాంక్షన్ వచ్చింది సార్, బుగ్గవాగులో సిక్స్టీ లాక్స్ వరకు వచ్చింది. వీళ్ళు ఎగ్జిక్యూట్ చేయలేదు కాబట్టి ల్యాప్స్ అయింది. సో మళ్ళీ ఇప్పుడు ఇయర్ కూడా ఇస్తారు, సేమ్ రివైజ్ చేసి ఇస్తారు అన్నారు.
ఓల్డ్ రేట్స్.
అదే ఇప్పుడు రీసెంట్ రేట్స్ పెట్టారు.
మార్చిలో పెట్టేస్తారు కదా, మార్చిలో కట్టేసేటప్పుడే మీరు టెండర్ పిలిస్తే వాడు ఏప్రిల్ పిలుస్తారు. మీరు
ఎయిటీ ఫైవ్ బై త్రీ దగ్గర కింద మనకి ప్రకాశం జిల్లా వాళ్ళకి సఫిషియెంట్గా వాటర్ రావట్లేదు సార్. అన్నీ కూడా డ్రై క్రాప్స్ చాలా. ఇప్పుడు నిన్న ఇవాళ మన సంతనూతలపాడు కానివ్వండి, బెస్ కానివ్వండి, ఆ, అలా ఎర్రగొండపాలెం కానివ్వండి, డిపార్ట్మెంట్ డీసీలు అందరూ complaint
ఎక్కడ ఇది అక్కడ eight five by three అంటే కొద్ది జాగ్రత్త చూడండి. వాటర్ ఎందుకంటే వాటర్ ఉంది సఫిషియెంట్ గా, అందరూ తెలిసి ఈ సంవత్సరం రెయిన్ ఫాల్ ఉంది బ్రహ్మాండంగా. మనం చివరి భూమి వరకు నీళ్ళు అందాలి. అది మీరు కొద్దిగా మానిటర్ చేయండి. రెగ్యులర్ మీటింగ్స్ పెట్టండి డీఈ తోటి, నీటి సంఘం అధ్యక్షులు.
మొబైల్ లిఫ్ట్స్ లాగా పెడితే ప్రపోజల్ అది కూడా అప్రూవ్ చేస్తారు. ఇంకా కొన్ని ట్రాన్స్ఫార్మర్స్ కావాలి మీకు. లిఫ్ట్ ఉంది కానీ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ జరిగింది, అది కూడా మీరు ఒక ప్రపోజల్ ఇస్తే కంబైన్డ్ గా we will send that also. అంటే దాంతో పాటు
లాస్ట్ గవర్నమెంట్ లో ఈ లిఫ్ట్ మీద కొద్దిగా వదిలేశారు.
వదిలేశారు.
ఆ వదిలేసేసరికి ఏమైందంటే ఎంటీగా ఉన్నప్పుడు ఈ రైతులు మెయింటైన్ జరిగేటప్పుడు ఏమంటే కొద్దిగా వాచ్ మ్యాన్ పెట్టుకోవడం ఏం చేస్తారు. అవి ఊరు లిఫ్ట్ ఊరు బయట ఉంటాయి కదా, ఊరు బయట ఉన్నప్పుడు పెద్ద పెద్ద transformer four hundred three hundred transformer మొత్తం దొంగతనం చేసి తీసుకెళ్తారు.
జరిగింది.
ఇప్పుడు ఒక ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఇరవై లక్షల నుంచి కావాలి. చిన్న అయితే రైతులు మేము పెట్టుకుంటా ఉంటున్నారు, కానీ ఇదైతే గవర్నమెంట్
ఎయిట్ లాక్స్ కి మొన్న ఒక ప్రపోజల్ వచ్చింది సార్, ఇంకా టెన్ లాక్స్ కి ఒకటి. మీరు కంబైన్ చేసి మొత్తం కాన్స్టిట్యుయెన్సీ మీద ఇస్తే we will send.
అట్లాంటివి ఎక్కడున్నా పంపిస్తున్నాం.
ఎక్కడైనా ఉంటే లిఫ్ట్ కి, లిఫ్ట్ కూడా చాలా వరకు పనిచేయట్లేదు, లిఫ్ట్ ఇరిగేషన్ కూడా.
కొత్త లిఫ్ట్స్ ఏమైనా ప్రపోజల్స్ ఉన్నాయి మేడం.
సార్, అంటే చిన్నవి చిన్నవి మొబైల్ లాగా, పంప్ లాగా అవి చెప్పారు.
కొత్త లిఫ్ట్. చిన్న
పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కి ఏం ప్రపోజల్?
చిన్న అంటే ఎన్ని ఎకరాల వరకు?
అంటే five hundred four hundred acres కి అంతవరకు. పెద్ద ఎక్కడ కాదు.
లేరా లేకపోతే
ఉన్నారు సార్, ఈ కోర్టు కేసులు ఉంటే కోర్టు సార్.
ఓకే.
ప్రకాశం సార్, అక్కడ నుంచి ఇక్కడ.
నర్సాపేట కూడా మూడు ఉన్నాయి బాబు, అవి కూడా రికార్డ్.
మొత్తం అది కనుక మనం అరికట్టగలిగితే రైతులు ఇబ్బంది లేకుండా.
సార్, మాకు ఇంకొక చిన్న రిక్వెస్ట్ సార్. మొత్తం కూడా చోరీ జరిగింది సార్. అలాగే కరెంటు కండక్టర్ పద్దెనిమిది కిలోమీటర్లు కండక్టర్ పోయింది సార్. ఇప్పుడు మాకు నీళ్లు అందట్లేదు. పైకి యాభై నాలుగు కాకుండా అదనంగా ఇంకా పదిహేను వేల ఎకరానికి మొక్కజొన్న వేయించాం. ఎందుకంటే పొగాకు బ్యాన్ చేశాం, వేయొద్దు నల్లబర్లి అని. మరి మొత్తం మెట్ట ప్రాంతం సార్. మిర్చి గిట్టుబాటు లేదని మిర్చి వేయాలి. నలభై వేల ఎకరం సుమారు ఇప్పుడు మేము మొక్కజొన్న వేసాం సార్. మూడు నుంచి నాలుగు తోళ్ళు నీళ్ళు ఇవ్వాలి ఇప్పుడు రబీ సీజన్లో. అందుకని లిఫ్ట్ ఇరిగేషన్స్ కి ట్రాన్స్ఫార్మర్ మేమే ఇప్పుడు పెట్టించాం సార్. మరి మోటార్లు రిపేర్ చేయించాం. మాకు ఇమీడియట్లీగా గుంటూరు ఎస్సీ గారితో మాట్లాడి వారం రోజుల్లో మాకు కనుక కరెంట్ కనుక లైన్ ఇప్పించేటట్లయితే మనం రైతులను కాపాడినాము అవుతాం సార్. ఇది
వాటర్ రావాలి. ఏ రోజు కూడా ఐదు వందలకు మించి ఇవ్వట్లేదు. ఐదు వందల్లో వంద క్యూసెక్లు లీకేజీ పోతుంది. మా చివరిది అచ్చంపేట మండలం చివరి. మా పైన క్రోసూరు మండలం ఉంది. క్రోసూరు మండలంలో ఆరు సైఫన్లు ఉన్నాయి. ఆరు సైఫన్లు డ్యామేజ్ అయిపోయి మొత్తం వాటర్ అంతా లీకేజ్ అవుతుంది. ఆరు సైఫన్లు రీకన్స్ట్రక్షన్ చేయాలి కొత్తగా. చేస్తేనే అచ్చంపేట కిందకి నీళ్ళు వస్తుంది. మాకు ఒకసారి
నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కి అది ఒకసారి రెడీ చేసుకోండి. నెక్స్ట్ ఇయర్కి అట్లాంటి ఒకసారి చెక్ చేయమని చెప్పండి ఎలా ఇట్లాంటివన్నీ ఇట్లా ఇక్కడే కాదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉన్నా తీసుకోండి.
ఇప్పుడు మాకు వాటర్ లీకేజ్ లేకుండా
అట్టగా స్కీములు పెట్టి నీళ్లు పెట్టుకుంటున్నాం. స్కీమ్ వాటర్ అమరావతి డీసీ పరిధిలో సాగర్ నీళ్లు ఒక చుక్క కూడా రావు. స్కీములు పెట్టి ఆడించుకున్నాం. పద్నాలుగో నెంబర్ దాకా కూడా రాట్లా వాటర్ అండి.
ఇప్పుడు ఏం కావాలి విషయం చెప్పండి.
పద్నాలుగు
ఇది అది ఏంటి అసలు సమస్య ఏంటి?
అది కాదు, మీకు ఎంత వస్తున్నాయి, ఎంత కావాలి?
అది చెప్పండి మాకు.
మాకు ఇప్పుడు
ఏం రెక్టిఫై చేయాలా?
నాకు నీళ్లు రావట్లేదు.
అసలు వాటర్ మాకు సాగర్ కాలువ చివరి భూమి అండి, అమరావతి పరిధి.
మీరు చెప్పింది సాగర్ వాటర్ చెరువు నీళ్లు రావట్లేదు, పద్నాలుగు దాకా వస్తుంది, పదిహేనుకి రావట్లేదు అన్నారు. ఏం కావాలి మీకని అడుగుతున్నాను నేను.
వాటర్ అండి పద్నాలుగు కూడా రావట్లే వాటర్ సరిగ్గా, పద్నాలుగు కూడా రావట్లే వాటర్.
మురళి గారు రెడీ?
తర్వాత అదే సార్ సార్
ఎవరైనా చూసేది ఎవరు?
ఈ ఉన్నారు, చెప్తారు.
ఈ గారు మీరు మాట్లాడండి, చెప్పారు కదా.
ఈ గారు చెప్పండి. ఈ గారు ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం.
సార్ మీకు పోయినసారి
ఈ గారు మాట్లాడండి, మాట్లాడండి.
ఉండు ఉండండి అబ్బా.
నువ్వు నువ్వు ఫీల్డ్ మీద తిరిగితే ఈ ప్రాబ్లమే రాదు. మీ ఏఈలు, మీ డిఈలు వాళ్ళ బాధ వింటే వాళ్ళు ఎప్పుడు నీళ్లు అవసరమో అప్పుడు పెంచితే ఈ ప్రాబ్లమే రాదు. పెంచకుండా వాళ్ళు ఇట్లు పెట్టుకొని ఎన్ని చేసి ఇప్పుడు డీసీ మీటింగ్ లో, ఇక్కడ ఇరిగేషన్ మీటింగ్ లో అడిగితే నేను పెంచుతాను వంద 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 క్యూసెక్లు పెంచుతాను.
రోడ్డు గుంటలు పడిపోయి మైనర్ మైనర్లు ఇంకా ఘోరం, మైనర్లు ఇంకా ఘోరం. మేజర్ కాలం మీద కూడా వెనకటి కాలంలో అధికారులు కారు వేసుకుని వచ్చేవాళ్ళు, ఇప్పుడు మనుషులు కూడా నడవాలి కావట్లేదు. అది ఒకటి మీకు బాగా ఇంపార్టెంట్ అండి. అది
మాకు అర్థమైంది, కాలువ కట్టల మీద రోడ్లు
అన్ని మేజర్లు అన్ని మేజర్లు
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో గ్రీజు కూడా డబ్బులు
ఫస్ట్ ఇయర్ నుంచి
మన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మనం కానీ అందరు తిరిగి ఇమీడియట్ గా ముందు ఉన్న స్టాండింగ్ క్రాప్స్ ఏ విధంగా చేయాలనేది ఒక పాయింట్. మూడోది వచ్చేసరికి సైఫన్లు బాగాలేవు, లేకపోతే కాలువ మీద రోడ్లు బాగాలేవు, ఈ రకరకాలు ఉన్నాయి. వీటిని ఈ పంటకు నీళ్లు ఇచ్చిన ఎమ్మటే, కాలువలు ఆపేసినామంటే మన దగ్గర ఉన్న డబ్బుతో డిజాస్టర్ మేనేజ్మెంట్ తోటి ముందే ఎస్టిమేషన్ తీసుకొచ్చి డిజాస్టర్ మేనేజ్మెంట్ కో లేకపోతే గవర్నమెంట్ కో లెటర్ రాయించి డబ్బులు తెప్పించుకునే పని తెప్పించుకొని ఇమీడియట్ గా మళ్ళీ నెక్స్ట్ సీజన్ వచ్చే లోపల రెడీ చేసుకునేది. ఈ మూడింటిని మూడు మూడు రకాలుగా చూసుకొని ఏ టైంలో ఏం చేయాలనేది చేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది రాబోయే రోజుల్లో. వెయ్యి కోట్లు కావాలని చేశారు. వెయ్యి కోట్లు కూడా మన వాళ్ళు ఏం చేశారంటే ఒక ఒక ప్రైవేట్ ఏజెన్సీని మీరు రెడీ చేయండి, మేము ఇంట్రెస్ట్ తో పాటు ఇస్తామని అంటే దాని మీద ఒకరిద్దరు ముందుకు వచ్చి వర్క్ జరుగుతుంది. దాని మీద డబ్బులు ఇస్తే మనం ఇంట్రెస్ట్ తో పాటు డబ్బులు వెళ్తాం.
అది ఎస్టిమేట్స్ ఎంతవరకు వచ్చింది, ఇదేంటి ప్రొసీజర్? ఇటు మనకి పక్కనే కాలువ, ఎన్ఎస్పి మెయిన్ కాలువ పక్కనే పోతుంది, ఆ చెరువులు దగ్గరే ఉంటాయి. ఇది రైతులకి లాంగ్ టర్మ్ రేపు భవిష్యత్తులో మనకి గోదావరి నీళ్ళు వచ్చినా ఇవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట.
పర్మిషన్ కోసం
Permission water drawing
water drawing permission కోసం
ఒకటేమో ప్రజెంట్ ఎస్కేప్ ఛానల్ ద్వారా ఉపయోగిస్తున్నారు ఈపురు చెరువు. అది అది కొంచెం తొందరగా లెటర్ రాసి పంపించి పాజిటివ్ రిమార్క్స్ రాసి పంపండి.
సార్, ఇంకా లస్కర్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది
చూడాలి గవర్నమెంట్ లో
నీరు చాలా ఉంది సార్, ఇంకా అవసరం చాలా ఉంది లస్కర్స్.
కనుక్కుంటాను ఒకసారి.